తాళపత్ర నిధి ధర్మ సందేహాలు. అతి మంచితనం మంచిదా కాదా? ఒక గ్రామంలో కాలభైరవుడు అనే సర్పం ఉండేది. అది తన భీకర విషజ్వాలలతో ఆ ప్రాంత ప్రజలను గడగడలాడించేది. ఆ దారినే వెళ్తున్న ఓ మునీశ్వరుడు ఆ సర్పంతో ఇంత భయభ్రాంతులను చెయ్యడం ద్వారా ఏం సాధిస్తావు? నెమ్మదితనము, జాలి, కరుణ, ధర్మబద్ధమైన జీవితమే పరమేశ్వరుని కృపకు దగ్గర దారి అని చెప్తాడు. ఆ పైన ఆ పాము అలాగే జీవించసాగింది. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ అటుగా వచ్చిన మునీశ్వరుడు చిక్కి శల్యమైన పామును చూసి ఏమిటిలా అయ్యావు అని అడిగాడు. తమరు చెప్పిన ధర్మ సుగుణాలకి ప్రజలిచ్చిన బహుమానం. నన్ను చూస్తేనే ఆమడ దూరం పారిపోయే ప్రజలు రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి ఆనందిస్తున్నారు అని చెప్పింది. దానికి ముని నవ్వి, ఎవరికి అపకారం చెయ్యొద్దని చెప్పాను గాని భగవంతుడు నీ రక్షణ కోసం ఇచ్చిన బుసగొట్టవద్దని చెప్పానా అని అన్నాడు. కనుక మనలో మంచితనం, ఆ మంచితనాన్ని చేతగానితనంగా భావిస్తే బుస కొట్టడం అనగా కళ్ళు ఎర్ర చేయడం లాంటివి చేస్తేనే కొంతమంది కంట్రోల్లో ఉంటారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.